ఇది వచ్చేసి ఈ ఎర్రచందనం టీ పౌడర్ కూడా తయారు చేస్తాం. ఇది సేమ్ దీని బెనిఫిట్ ఆల్రెడీ మీకు చెప్తాను.
ఆ, ఉమ్,
దానివల్ల చాలా బెనిఫిట్లు ఉన్నాయి.
ఆ. మీకు ఈ ఫ్యాక్టరీ ఆడ మీరు?
హైదరాబాద్ ఉందండి, నాగోల్లో నాగోల్ ఉంది.
ఆ, ఆ, నాగోల్లో.
అంటే ఇది చిన్న కంపెనీ అది.
ఆ,
మళ్ళీ మన విజయవాడ నుంచి హైదరాబాద్ విజయవాడ వస్తుంటే పంతొమ్మిది టోల్ గేట్ ఉంది.
అవును.
ఎకరన్నరలో ఫ్యాక్టరీ కడతాం పెద్దది.
ఆ,
అంటే మనం చిన్న చిన్న కాదు, పెద్ద ఎక్కువ చేయలేని ఆలోచనలో ఫ్యాక్టరీ కడుతున్నాము.
ఆ, ఆ,
దానికి ఎర్రచందనం టీ కూడా పెద్దగా తయారవుతుంది. సోపులు కానీ, రాజ బొమ్మలు కానీ, తర్వాత దేవుడి బొమ్మలు కానీ, ఇలాంటి ఎక్స్పోర్ట్ చేసి డైరెక్ట్గా వేరే చైనా ఎక్స్పోర్ట్ చేయాలని ఆలోచన పెద్దగా పెట్టడం.
ఆ, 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 ఉమ్,
అందుకాబట్టి ఎన్ని ఉన్నాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ కస్టమర్ నష్టం రాదు. ఏ టు జెడ్ మందే.
అదే అదే ట్వెల్వ్ ఇయర్స్ ట్వెల్వ్ ఇయర్స్ తర్వాత మీరు తీసుకుంటారు.
ఇక మధ్యలో థర్డ్ పార్టీ ఎవరు లేరు ఇక్కడ. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు కొన్న తర్వాత మీ పేరు రిజిస్టర్ చేసి ప్లాటు మొక్కలు మీ పేరు అయింది.
అవును.
ఇంకా పన్నెండేళ్ళు మెయింటైన్ అగ్రిమెంట్ కూడా రిజిస్టర్ చేస్తున్నాం.
అవును. అవును.
మాది మేమే పిలుస్తాము, కట్ చేసి మీ పర్మిషన్స్ కటింగ్ చేపించి మేము మేమే తీసుకున్నాం మా ఫ్యాక్టరీకి.
ఆ, ఆ, ఆ,
ఆ రోజు రేటు పగలు ఎంత ఇదంతా సెగ్రిగేట్ చేసి మీకు సగం మీది, సగం మాది, మాది వెళ్ళిపోద్ది మాకు.
ఆ, ఆ, అదే. ఆ, ఉమ్,
అట్లా అందించే బాధ్యత కూడా మాదేనండి.
అదే.
కొన్ని కంపెనీలు అనేది మీరు చెప్పిన కంపెనీలు వాళ్ళు వేయటమే కానీ నెక్స్ట్ లెవెల్ లేదు అది.
ఉమ్, ఉమ్,
మాది A to Z service sir. అందుకని ఇక్కడ కస్టమర్కి హండ్రెడ్ పర్సెంట్ మేము ఇవాళ వంద ఎకరాలు ఒకరోజు అమ్ముతున్నాం
అదే.
ఏ ఊరు దగ్గర అది?
కాకినాడ నుంచి ఇక్కడ మార్కాపురం అండి.
ఏ ఊరు?
మార్కాపురం.
మార్కాపురం దగ్గర.
మార్కాపురం దగ్గర మన పోలీసు రూట్లో.
కొప్పర్ వాళ్ళు ఎవరైనా కొన్నారా మీ దగ్గర?
ఏది
ఇక్కడ కొప్పర్ వాళ్ళు ఎవరైనా కొన్నారా?
అంటే లేదు, గుర్తులేదు నాకు. అంటే వాళ్ళలో ఎట్లో ఏమో.
కొన్నారు. అందుకే ఊరి పేరు అడిగాను.
అంటే మా పద్దెనిమిది వెంచర్లు ఉన్నాయి. మార్కాపురం చుట్టూ నాలుగు వెంచర్లు ఉన్నాయి.
కాదు, ఇప్పుడు ఈ వెంచర్ ఎక్కడ అని అడిగాడు.
ఈ వెంచర్ ఊరి పేరు?
ఈ విద్య ఊరి పేరు వచ్చేసి మేకవారిపాలెం టోల్ గేట్ ఉంది కదా, మార్కాపురం నుంచి మన పొదిలి హైవే టోల్ గేట్ ఉంది ఆడ మేకవారిపాలెం.
మా పొదిలి హైవే ఉంది. ఆ.